పిల్లలు ఇష్టంగా తిందామని కొనుగోలు చేసిన చిప్స్ ప్యాకెట్లో కుళ్లిన కప్పను చూసి గుజరాత్కు చెందిన ఓ వ్యక్తి నిర్ఘాంతపోయాడు. జామ్నగర్కు చెందిన జాస్మిన్ పటేల్ తన నాలుగేళ్ల మేనకోడలు మంగళవారం సాయంత్రం ఓ దుకాణంలో ఆలు చిప్స్ ప్యాకెట్ను కొనుగోలు చేశారు. ఇంటికి వచ్చిన తర్వాత తన తొమ్మిది నెలల కుమార్తె ఆ ప్యాకెట్లోని కొన్ని చిప్స్ను తిన్నట్లు చెప్పారు. అనంతరం అందులో కప్ప కలేబారాన్ని గుర్తించిన తన మేనకోడలు ఆ ప్యాకెట్ను నేలపై పడేవేసినట్లు తెలిపారు. తనలో జరిగిన ఈ విషయం చెప్పగా మొదటగా నమ్మలేదని, కానీ కప్పను చూసి తను భయానికి గురైనట్లు పటేల్ తెలిపారు. ఈ విషయంపై కేసు నమోదు చేసినట్లు చెప్పారు. ఈ ఘటనపై విచారణ చేపట్టిన అధికారులు కుళ్లిన స్థితిలో ఉన్న కప్ప కలేబారాన్ని పరీక్షల నిమిత్తం ల్యాబ్కు పంపినట్లు తెలిపారు. ఇటీవల ఇలాంటి ఘటనే ముంబైలో సైతం వెలుగుచూసింది. ఓ యువ డాక్టర్కు తాను ఆర్డర్ చేసి తెప్పించుకున్న ఐస్ క్రీంలో మనిషి వేలు కనబడింది.